గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని. ఈరోజు మనం కుక్క కరిస్తే జరిగే ప్రమాదాల గురించి తెలుసుకుందాం. చాలామందికి కుక్క కరిస్తే వచ్చే డౌట్ ఏంటంటే, ఇంట్లో పెంపుడు కుక్కే కదా అండి, దీనికి ఏమి పిచ్చెక్కలేదు కదా, మనకు కరిస్తే ఏమవుతుంది అని అంటారు. ఇంట్లో పెంపుడు కుక్క అయినా బయట వీధిలో కుక్క అయినా ఏ కుక్క కరిచినా ప్రమాదమే. అంతేకాని ఇంట్లో కుక్క బయట కుక్క అనే దానికి తేడా లేదు వచ్చే వ్యాధికి. కుక్క కరిచిన వెంటనే బాగా గుర్తుంచుకోవాల్సింది, వెంటనే రన్నింగ్ వాటర్ కింద బాగా సోప్ పెట్టి కడిగేయాలి. ఇక్కడ కరిచిందనుకోండి, ట్యాప్ కింద రన్నింగ్ వాటర్ కింద ఇలా పెట్టేసి బాగా సోప్తో కడిగేయాలి. కడిగేసిన తర్వాత వెంటనే మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి ఖచ్చితంగా. చిన్న గీత గీరినా కానీ కరిచినా కానీ వెళ్ళాలి. పళ్ళు దిగబడలేదండి, నాకు కొంచెమే గీరిందండి, పైన కొంచెమే చర్మమే పోయిందండి అంటారు చాలామంది. చిన్న చర్మం పోయినా కానీ ఖచ్చితంగా వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందే. ప్రతి ఆరోగ్య కేంద్రంలో ఏఆర్వి అనే వ్యాక్సిన్ ఉంటుంది, యాంటీ రేబీస్ వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ 3 డోసులు వేయించుకోవాలి. ముఖ్యంగా మీకు కరిచిన దాని తీవ్రతను బట్టి, ఆ గాయాన్ని బట్టి డోస్ అనేది పెరుగుతుంది అనమాట. ఖచ్చితంగా 3 డోసులు అనేది వేయించుకోవాల్సిందే. అది వేయించుకోకపోతే చాలా ప్రమాదం. కుక్క కరిస్తే రేబీస్ వ్యాధి వచ్చినట్లయితే ఎలా ఉంటుందంటే కుక్కలా మారిపోతారు వాళ్ళు. వాటర్ తాగడానికి చాలా కష్టపడతారు. కుక్కని మనం బయట కుక్కనైనా కానీ గమనిస్తూ ఉండాలి, ఇంట్లో కుక్కనైనా కానీ గమనిస్తూ ఉండాలి. కుక్క చొంగగార్చుకున్నా కానీ, లేదంటే కుక్క పద్దాక అరుస్తూ ఉన్నా కానీ, ఏదైనా తినడానికి తాగడానికి ఇబ్బంది పడుతూ ఉన్నా కానీ మనం వెంటనే ఈ కుక్కకి ఏదో బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదని వెంటనే వెటర్నరీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్లకుండా మన కుక్కే కదా ఏదన్నా అవుతుందేమో అనేసి కుక్కకి చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఎప్పటికీ అలా చేయకూడదు. కుక్క కరిస్తే ఒకవేళ రేబీస్ వ్యాధి వస్తే దానికి ట్రీట్మెంట్ చేసేది లేదు, ఓన్లీ నివారణే ఉంది. కాబట్టి కుక్క కరిచిన వెంటనే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలి. ఇది మాత్రం గమనించగలరు. Thank you.